హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ప్రతి ఒక్కరూ వినాల్సిన కథనం గురించి తెలుసుకుందాం ఎరా తరుణ్ జీవని మధ్య కనబడ్డమే మానేసింది కాఫీ గ్లాస్ తరుణ్ చేతికి అందిస్తూ అడిగాను కాఫీ సూపర్ పిన్ని ఫిల్టర్ కాఫీ నీలా ఎవరూ కలపలేరు అన్నాడు తరుణ్ కాఫీ సిప్ చేస్తూ నేను అడిగింది వాడు సరిగా వినలేదని మళ్ళీ అడిగాను ఏంట్రా ఏదేదో మాట్లాడుతున్నావు నేను అడిగేది జీవని గురించి కాఫీతో పాటు జీడిపప్పు బాగా దట్టించిన ఉప్మా కూడా ఉంటే బాగుండేది ఉప్మా చేయడంలో నువ్వు ఎక్స్పర్ట్ కదా అన్నాడు తరుణ్ నా మాటలు పట్టించుకోకుండా అప్పుడు అర్థమైంది వాడు మాట దాటివేస్తున్నాడని ఎరా ఇద్దరు పోట్లాడుకున్నారా లాలనగా అడిగాను ప్లీజ్ పిన్ని ఆ టాపిక్ మాట్లాడకు అన్నాడు తరుణ్ అసహనంగా వాడికింత చిరాకు ఎందుకు కలిగిందో అర్థం కాక తెల్లబోయాను చూడు తరుణ్ నీకు జీవని మీద అంత కోపం ఎందుకు వచ్చిందో తెలియదు కానీ నీ మనసులో ఏముందో మాత్రం నాకు తెలియాలి అసలేమైంది అడిగాను మృదువుగా తరుణ్ నా ముఖంలోకి ఒకసారి చూసి జీవనిని పెళ్ళి చేసుకోవడం నాకు ఇష్టం లేదు పిన్ని అన్నాడు కళ్ళు దించుకుంటూ నువ్వెరపోయాను ఏంటి తరుణ్ నువ్వేమంటున్నావో తెలుస్తోందా బేసుగ్గా జీవనిని పెళ్లి చేసుకోనని చెప్తున్నా అన్నాడు తను కూడా అదే స్థాయిలో కారణం ఉబికి వస్తున్న ఆగ్రహాన్ని అంచుకునే ప్రయత్నం చేస్తూ అడిగాను తరుణ్ ఏమాత్రం చలించకుండా ప్రత్యేకమైన కారణాలేమీ లేవు పిన్ని జీవని ఉద్యోగం పోయింది అన్నాడు కూల్గా అయితే అయోమయంగా చూశాను నన్ను ఒక వింత జంతువుని చూసినట్లుగా చూశాడు తరుణ్ అయితే అని అంత మామూలుగా అడుగుతావేమిటిని జీవనిని నేను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడింది ఆ ఉద్యోగం చూసే కదా చెప్పాడు తరుణ్ రాకింగ్ చైర్లో ముందుకు వెనక్కి ఊగుతూ నిర్గాంతపోయాను ఏమంటున్నాడు వీడు జీవనిని ప్రేమించానని ఆమె లేకపోతే బతకలేనని చెప్పిన వీడు ఇప్పుడు ఉద్యోగం పోతే వద్దంటున్నాడేంటి అలా సందిగ్ధంలో పడి కొట్టుకుంటూనే ఉన్నాను చాలాసేపు తర్వాత తేరుకొని జీవని ఉద్యోగం పోయిందా అడిగాను గొంతు పిగుల్చుకొని అవునన్నట్లుగా తలూపాడు తరుణ్ దానికి నువ్వు జీవనేని కాదనడానికి ఏమిటి సంబంధం తరుణ్ నా వైపు విచిత్రంగా చూసి ఎందుకు లేదు పిన్ని ఈ రోజుల్లో ఇద్దరు ఉద్యోగాలు చేస్తే కానీ బతకలేని పరిస్థితులు ఉన్నాయి అలాంటప్పుడు ఉద్యోగం పోయినా జీవనిని పెళ్లి చేసుకుని నేనేం సుఖపడగలను చెప్పు ఎదురు ప్రశ్నించాడు ఈ ఉద్యోగం కాకపోతే మరొకటి అంత మాత్రం చేత జీవనిని తిరస్కరించాలా అడిగాను కాస్త కోపంగా నీకు తెలియదు పిన్ని జీవని అంత తెలివైన అమ్మాయి కాదు ఏదో అదృష్టం కొద్దీ ఈ ఉద్యోగం దొరికింది తగిన నన్నీ కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడంతో ఉన్న ఉద్యోగం కాస్త పోయింది మళ్ళీ మంచి ఉద్యోగం దొరుకుతుందన్న గ్యారంటీ లేదు ఈ పరిస్థితుల్లో రిస్క్ చేయడం దేనికని నేనే రిజెక్ట్ చేశాను చాలా మామూలుగా చెప్పాడు తరుణ్ గొంతులో ఎక్కడా సంకోచం కానీ నుదురు బెదురు కానీ లేవు వాడి ధోరణికి చిరెత్తిపోయింది నాకు ఒకవేళ పెళ్ళి అయ్యాక తన ఉద్యోగం పోయి ఉంటే ఏం చేస్తుండో వాడివి అడిగాను శాంతంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ అబ్బబ్బా పిన్ని ఏమిటి నీ ఇంట్రాగేషన్ ఒకవేళ నువ్వన్నట్టే జరుగుంటే నా కర్మని సరిపెట్టుకుని ఉండేవాడిని నా టైం బాగుండబట్టి తన ఉద్యోగం పెళ్లికి ముందే పోయింది ఇక ఈ విషయంలో చర్చలు వాదోపవాదాలు అనవసరం నా దగ్గర ఉండే చనువు కొద్దీ కాబోలు తరుణ్ మాటలు కాస్తా వాడిగా వచ్చాయి అయ్యాను తరుణ్ ఇంత నిర్భయంగా మాట్లాడతాడని నేను అసలు అనుకోలేదు అతడి వ్యక్తిత్వం ఇంత బలహీనమైనదని ఏనాడూ ఆలోచించలేదు వాడి గురించి నాకు పూర్తిగా తెలుసు అనుకున్నాను కానీ కానీ వాడు ఈ రకమైన మనస్తత్వం కలిగిన వాడని తొలిసారి అర్థమైంది తరుణ్ నిష్క్రమణ తర్వాత నాలో అనేకమైన ఆలోచనలు కందిరీగల తుట్టల్లా ముసురుకున్నాయి జీవని ఎంత మంచి పిల్ల సన్నగా నాజుగ్గా చామని ఛాయకి ఓ మెట్టు పైనుండే శరీర ఛాయతో తీర్చిదిద్దిన ముఖ కవలికలతో స్వచ్ఛమైన చిరునవ్వు చిందిస్తూ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది నిష్కల్షమైన మాట తీరు ఆకట్టుకునే వ్యక్తిత్వం ఆమె సొంతమని ఆమెతో పరిచయమైన ఈ ఆరు నెలల్లో గ్రహించాను తరుణ్ మా అక్క కొడుకు వాడిని నా చేతులతోనే నేనే పెంచాను తరుణ్ పుట్టిన ఐదేళ్లకు నా పెళ్లి జరిగింది శ్రీవారికి తరచుగా క్యాంపులు తిరిగే ఉద్యోగం కావడంతో నా కాలక్షేపం అంతా తరుణ్నే దానికి తోడు పెళ్ళైన ఆరేళ్ల దాకా నాకు పిల్లలు పుట్టలేదు ఆ తర్వాత కూడా నాకు పుట్టిన వాళ్ళిద్దరూ ఆడపిల్లలు కావడంతో మా ఇంట్లోనూ నా హృదయంలోనూ కూడా తరుణ్ స్థానం చెక్కు చదరలేదు నా పెంపకంలో తరుణ్ ముద్దుల యువరాజులా ఎదిగాడు నా భావాలు ఆలోచనలు అన్నీ కునికి పుచ్చుకున్నాడు సున్నితమైన వాడి మనస్తత్వం విభిన్నమైన వాడి వ్యక్తిత్వం నన్నెంతో ముగ్ధురాలని చేసేవి చక్కగా చదువుకొని పేరున్న పెద్ద కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్న తరుణ్ ఆరు నెలల క్రితం జీవనిని తనతో పాటు ఇంటికి తీసుకువచ్చాడు తొలిచూపులోనే జీవని నా మనసుని ఆకట్టుకుంది తరుణ్ తన తల్లిదండ్రుల కన్నా ముందుగా జీవనిని నాకే పరిచయం చేశాడని తెలియగానే నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది వాడికి నా మీద ఉన్న ప్రేమాభిమానాలకి గుండె పొలగించిపోయింది జీవని ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తోంది అమ్మాయి చదువుకున్నది ఉద్యోగస్తురాలు అంధగత కావడంతో తరుణ్ మనసు ఆమె వైపు మొగ్గడంతో అసహజత్వంతో ఏమీ లేదనిపించింది అందుకే వారిద్దరి తరపున ప్రాతినిధ్యం వహించి అక్కాబావలతో వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడాను ఆమెను తిరస్కరించడానికి అభ్యంతరాలు ఏవి లేని కారణంగా వాళ్ళు కూడా ఈ పెళ్లికి అంగీకరించారు తరుణ్ ఏవో కంపెనీ పనుల మీద త్వరలో అమెరికా వెళ్లనున్నాడు తిరిగి వచ్చేందుకు రెండు నెలలు పట్టవచ్చు ఆ తర్వాత ముహూర్తాలు పెట్టుకుందాం అనుకున్నాం ఇరువర్గాల పెద్దలము కలిసి జీవని తరపున పెద్దలంటూ పెద్దగా ఎవరూ లేరు తల్లి అన్నయ్య అంతే ఇక వారం రోజుల్లో తరుణ్ అమెరికా వెళ్ళబోతున్నాడు అంతా సవ్యంగా ఉందనుకున్న ఈ తరుణంలో వాడిలా బాంబు పేల్చడం నా మనసును అల్లకల్లోలం చేసింది నా పరిస్థితే ఇలా ఉంటే పాపం జీవని ఈ వేదనను ఎలా తట్టుకుంటుందో అమెరికాలో రేగిన ఆర్థిక సంక్షోభం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలోని ఒక ఆడపిల్ల జీవితంలో ఇలా పెను తుఫాను రేపడం నాకు మింగుడుపడని విషయమైంది వీల్లేదు జీవనికి అన్యాయం జరగడానికి నేను ఒప్పుకోను వెంటనే అక్కకి ఫోన్ చేశాను ఏం చేయమంటావు సుమా వాడు ఆ అమ్మాయిని చేసుకోనని ముండికేస్తుంటే మేం మాత్రం ఏం చేయగలం చెప్పు నిస్సహాయత ధ్వనించింది అక్క గొంతులో అలా అని వాడు అమ్మాయి జీవితంతో ఆటలాడుకుంటుంటే చూస్తూ ఊరుకుంటారా అదే మన అమ్మాయి అయితే మీరు ఇలాగే ప్రవర్తించేవారా నయానో భయానో వాడికి నచ్చజెప్పాలి కానీ ఇలా ఏమీ పట్టనట్టు ఊరుకుంటే ఎలా అయినా కోడలు సంపాదించి తెస్తే గానీ ఇల్లు గడవని పరిస్థితిలో ఉన్నారా మీరు సుఖాలకి కోరికలకి అంతెక్కడా ఉద్యోగం పోయిందన్న ఒకే ఒక కారణంతో ఆ అమ్మాయిని కాదనడం సంస్కారం అనిపించుకోదు పట్టరాని ఉక్రోషంతో చడామడా దులిపేశాను అప్పటికి కానీ నా ఆవేశం తగ్గలేదు నువ్వు అంటున్నదంతా నిజమే సుమా కానీ మేము ఎటూ మాట్లాడలేని అసహాయులం ఒక్కగానొక కొడుకు వాడి మాట కొట్టేయలేక ఈ పెళ్లికి ఒప్పుకున్నాం ఇప్పుడు కూడా ఆ కారణం చేతే ఆ అమ్మాయిని కాదంటున్నాం మా ప్లేస్లో ఉండి ఆలోచించి చూడు నీకే బోధపడుతుంది నన్ను అనునయించే ప్రయత్నం చేసింది అక్క నాకు మరీ వండిపోయింది లాభం లేదు వీళ్ళతో ఏం చెప్పినా భదిర శంకారావమే టఫీమని ఫోన్ పెట్టేశాను ఇదేం ఘోరమండి వాడు ఇలా చేయడం ఏమన్నా బాగుందా వాడి విశాల భావాలు ఆదర్శాలు అన్నీ ఎటు కొట్టుకుపోయాయో శ్రీవారి ముందు నా గోడు వెళ్ళబోసుకున్నాను సుమా తరుణ్ ఇంకా చిన్నపిల్లాడనుకున్నావా తనకేం కావాలో తేల్చుకునే పరిపక్వత అతడికుంది ఇక ఆదర్శాలంటావా ఆచరణలో అవి సాధ్యం కావు ఇక ఈ విషయం నీ బుర్రలోంచి తీసేయి అన్నారు శ్రీవారు ఓదార్పుగా ఆయన అన్నంత సులువుగా నేను ఆ విషయాన్ని మర్చిపోలేకపోయాను జీవనిని పరామర్శించడం సాటి స్త్రీగా నా ధర్మం అనిపించింది తరుణ్ ఆమె మనసు మీద కొట్టిన దెబ్బకి ఆమె ఎంతగా తల్లడిల్లిపోతుందో ఆమెను చూసి నాలుగు ఓదార్పు మాటలు చెప్పి ఆమె దుఃఖాన్ని ఉపశమింపజేయాలి ఆ రాత్రల్లా జీవని గురించి ఆలోచనలే నన్ను వేధించి కంటి మీద కునుకు లేకుండా చేశాయి ఎప్పుడో తరుణ్ చెప్పిన గుర్తులను బట్టి జీవని ఉండే ఇంటిని వెతుక్కుని వెళ్ళాను చూడముచ్చటైన డాబా ఇల్లు అది కాలింగ్ బిల్ నొక్కగానే ఓ ఆవిడ వచ్చి తలుపు తీసింది ఆవిడ్ని నేను గుర్తుపట్టాను ఆవిడ జీవని తల్లి శ్యామల సంబంధం గురించి అక్కా వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చూశాను నమస్కారం అండి పలకరింపుగా అన్నాను చేతులు జోడించి ఆవిడ ముభావంగా ముఖం పెట్టి నమస్కారం ఏమిటిలా వచ్చారు అంది ఆ మాటల్లో వ్యంగ్యం నా చెవులకి తాకింది ఏమీ లేదండి జీవనిని ఓసారి చూసిపోదామని అన్నాను బిత్తుగ్గా ఆవిడ కళ్ళు ఎరిపెక్కాయి ముక్కుపటలు అదిరాయి కోపంతో మీ వాడు చేయవలసినదంతా చేశాడుగా ఇంకా ఏం మిగిలిందని వచ్చారు అది ఏ విధంగా ఏడుస్తుందో చూసిరమ్మని పంపాడా ఆ మహాన్ బావుడు అంది ఆమె ఉక్రోషంగా నేను కిమ్మనలేదు ఆవిడ ఆవేదనలో అర్థం ఉంది తరుణ్ వాళ్ళ హృదయాలను అంతగా నొప్పించాడు మరి శ్యామల గారు తరుణ్ చేసిన పనికి నాకు నచ్చలేదు ఈ విషయమై నాకు వాడికి గొడవైంది కూడా కానీ వాడు ఎవరి మాట వినే పరిస్థితుల్లో లేడు కేవలం ఒకసారి ఓసారి పలకరించిపోదామని వచ్చాను కానీ మిమ్మల్ని మరింత హింసించాలని కాదు మెత్తగా పలికిన నా స్వరం ఆమెను శాంతింపజేసేలా చేసింది ముఖంలోకి ప్రసన్నతనని కొని తెచ్చుకుంటూ లోపలికి రండి అంది నా కళ్ళు జీవని కోసం ఎతికాయి నా మనోభావన గమనించినట్లు అమ్మాయి ఆ గదిలో ఉంది వెళ్ళండి అంది శ్యామల నెమ్మదిగా అటువైపు నడిచాను ఉద్యోగం పోవడం ఒకెత్తు పీటల దాకా వచ్చిన పెళ్లి ఆగిపోవడం ఒకెత్తు తరుణ్ ఆమె జీవితంలో ఎంతటి తుఫాను సృష్టించాడు ఆ కల్లోలం ఇప్పట్లో ఆగిపోయే అవకాశమే లేదు తలుపు తోసుకుని లోపలికి అడుగుపెట్టాను దిండులో తలదూర్చి డొక్కలు పగిలేలా ఏడవకపోయినా జీవని ఎదకోత ఆ స్థాయిలోనే ఉంటుందని ఊహించిన నేను జీవనిని చూసి నివ్వెరపోయాను ఒక మంచం లాంటి పరికరానికి లేత ఆరెంజ్ కలర్ చీరను బిగించి దీక్షగా వర్క్ చేస్తుంది జీవని పట్టుదలతో దగ్గరకు ముడుచుకున్న లేత పెదవులు తదేకత దృష్టితో పనిచేయడం వలన తీక్షణత నిండిన చూపులు ముక్కు కొన నుండి కిందికి జారుతున్న చెమటల బిందువులు ఏకాగ్రతతో ముడివడిన నుదురు జీవనిలో ఎక్కడా విషాద ఛాయలు కనబడటం లేదు లోస్వరంతో పిలిచాను జీవని తలెత్తి నన్ను చూసిన ఆమె ఓ సుమా ఆంటీ రండి రండి బాగున్నారా అంది నవ్వు ముఖంతో బాగున్నావా జీవని నా పలకరింపు నాకే హేళనగా తోచింది ఫైన్ ఆంటీ చీరక లాక్టివ్కి వచ్చేసింది ఒక టెన్ మినిట్స్ అలా కూర్చోండి వచ్చేస్తానంటూ గదిలో ఓ మూలగానున్న దివాన్ చూపించింది నేను మాట్లాడకుండా దీవాని మీద కూర్చున్నాను పొందికగా సర్దిన గది జీవని అభిరుచిని శుభ్రతను తెలియపరుస్తోంది అన్నట్టుగానే పది నిమిషాలలో పని పూర్తి చేసింది జీవని చీరను తీసి మడతపెట్టి నా దగ్గరకు పట్టుకొచ్చింది ఎలా ఉందా అంటే చీర నా చేతిలో ఆ చీర పెడుతూ అడిగింది కుందన్స్ బీట్స్ రంగురంగుల చిప్స్ కట్టిన చీర ఎంతో అందంగా ఉంది చాలా బాగుంది నీకోసమే డిజైన్ చేసుకున్నావా అడిగాను చీర మీద వర్క్ పరిశీలనగా చూస్తూ ఈ చీర నాది కాదంటే మా పక్కింటి డాక్టర్ గారి భార్యది చెప్పింది నా పక్కనే కూర్చుంటు బయట చీరలకి కూడా వర్క్ చేస్తుంటావా విభ్రమంగా అడిగాను తప్పేంటే మెటీరియల్ అంతా పోను చీరకి నాలుగైదు వందలు మిగులుతుంది అంది జీవని ఒక చీర చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది ప్రపంచ అయితే కొన్ని గంటలు లేకపోతే ఒక రోజు పడుతుంది నాలా ఎప్పుడో చేసేవారికి మూడు నాలుగు రోజులు పడుతుంది అంది జీవని అప్రస్తుత ప్రసంగం అంటే ఇదే కాబోలు నేను వచ్చిన పనేంటి ఆడుతున్న కబుర్లేంటి అసలు విషయం ఏమని మొదలుపెట్టాలో అర్థం కావటం లేదు ప్రశాంతంగా కనిపిస్తున్న జీవని తిరిగి డిస్టర్బ్ చేయాలని లేదు కాసేపు మౌనం తర్వాత అన్నాను ఐఎమ్ సారీ జీవని ఎందుకంటే ఎదురు ప్రశ్నించింది జీవని తన చేతివేళ్ల వైపు పరిశీలనగా చూసుకుంటూ ఏం చెప్పాలో తోచనట్లు అయోమయంగా చూశాను నీ ఉద్యోగం పోయిందిగా అందుకని నీళ్లు నమిలాను జీవని ముఖంలో కానీ స్వరంలో కానీ ఏ మార్పు లేకుండా అతి మామూలుగా జీవితం అన్నాక ఈ ఒడిదుడుకులు మామూలుగా అంది ఆమె నిర్భరం చూసి నాకు ఆశ్చర్యం కలిగింది వన్స్ అగైన్ ఐ సారీ జీవని తరుణ్ చేసిన పనికి సిగ్గుపడుతున్నాను అన్నాను జీవని అదోలా నవ్వుతూ మధ్యలో మీరు సిగ్గుపడటం దేనికాంటి ఇందులో మీ తప్పేముంది అయినా తరుణ్ ఇప్పుడేమంతా నేరం చేశాడని అంది జీవని నిర్గాంతపోయాను ఆమె మాటలకి నా పక్క నుండి లేచి వెళ్ళి కిటికీలోంచి బయటకు చూస్తూ అంది జీవని అవునాంటి తరుణ్ నా పట్ల ప్రవర్తించిన విధానాన్ని నేను పట్టదలుచుకోలేదు అతడి అభిప్రాయాలు అతడివి వాటిని స్వేచ్ఛగా వెల్లడించే హక్కు అతడికి ఉంది ఆమె మాటల్లో ఎంతో పరిణితి కనబడుతోంది నీకు తరుణ్ మీద కోపంగా లేదు కన్నార్పకుండా జీవని ముఖంలోకే చూస్తూ అడిగాను కోపమా ఎందుకంటే జీవని వదనంలో చిరునవ్వు చెక్కు చెదరలేదు వాడింతగా దగా చేసినందుకు నీ మనసుతోటి జీవితంతో ఆటలాడుతున్నందుకు ఎందుకో చెప్పలేని ఆవేశం కలిగింది జీవని పెదవుల మీద చల్లని చిరునవ్వు కదలాడింది లేదంటే తను దగా చేశాడని నేను అనుకోవడం లేదు అతను చేసిన ఈ పని వల్ల నాకు మేలే జరిగింది అంది నిబ్బరంగా అది ఎలాగమ్మా పీటల వరకు వచ్చిన పెళ్ళి ఆగిపోయినందుకు నీకు బాధ అనిపించడం లేదు విస్మయంగా అడిగాను మీరన్నది నిజమే అంటే మొదట్లో నేను కూడా ఒక రెండు మూడు రోజులు అదే తలుచుకుంటూ బాధపడ్డాను కానీ ఆలోచించి చూస్తే ఇది నా మంచికే జరిగిందనిపించింది ఇలా జరగడం వలన జీవితం అంటే పూలబాట కాదని ఎన్నో రకాల అనుభవాలనే ముళ్ళు కంకరరాళ్ళు ఆ దారిలో అడ్డు తగులుతూ మనని ముందుకు పోకుండా అటకాయిస్తాయని బోధపడింది ఇదే మా ఇద్దరికీ పెళ్ళయ్యాక అతని మనస్తత్వం తెలిసిందనుకోండి అనుక్షణం కుమిలిపోయే నా మనసుని బుజ్జగించలేక చిత్రహింస పడవలసి వచ్చేది అలా కాకుండా పెళ్లికి ముందే తరుణ్ మనస్తత్వం తెలియడం వలన నాకు ఎంతో మనశ్శాంతిగా ఉంది ఈ సంఘటన వలన బతుకులో ఎన్నో పాఠ్యాంశాలు ఉంటాయని వాటిని స్పృశిస్తూ ముందుకు పోవడమే మనిషి కర్తవ్యమని నాకు అర్థమైంది సుదీర్ఘంగా చెప్పుకొచ్చింది జీవని దిమ్మిరిపోయాను నిజంగా జీవని ఆలోచన దృక్పథం ఎందరికో స్ఫూర్తిదాయకం జీవితంలో ఎదురైన ఆటుపోట్లను ధైర్యంగా తట్టుకుని నిలబడగలిగిన సామర్థ్యం సొంతం కావడం ఎంత గొప్ప విషయం ప్రేమలో విఫలమయ్యామనో పరీక్షల్లో ఫెయిల్ అయ్యామనో ఆత్మహత్యలు చేసుకునే చాలామంది యువతీ యువతలకు జీవని ఒక ఆదర్శం కావాలని మనిషిని అందున ఒక స్త్రీని ఉన్నత స్థానంలోకి అధిరోహింపజేసేది పాజిటివ్ థింకింగ్ మాత్రమే జీవనయానంలో తగిలే అనేకానేక ఆటంకాలను తప్పించుకుంటూ ముందుకు సాగగలిగితే అందమైన జీవిత సాక్షాత్కరిస్తుంది అందుకు ఆశావహ దృక్పథం చాలా అవసరం యు ఆర్ వెరీ గ్రేట్ జీవని ఆడపిల్లలందరూ నీలా ఆలోచించగలిగితే ఈ లోకంలో బలవంతపు ఆత్మహత్యలు ఉండవు డిప్రెషన్తో కుంగిపోయి బతుకును భారంగా వెళ్ళదీయడాలుండవు మనస్ఫూర్తిగా అభినందించాను ఇంతలో శ్యామల టీకప్పులున్న ట్రేతో ఆ గదిలోకి ప్రవేశించింది ఎందుకండి ఇవన్నీ ఆమె చేతిలోంచి టీకప్పు అందుకుంటూనే అన్నాను మొహమాటంగా మలేవారే కాసిన టీ నీళ్లు పోసినంత మాత్రాన అరిగిపోతామా శ్యామలలో ఇందాకటి కోప ఛాయలు లేవు ఉద్యోగం పోయిందిగా ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు దేనికైనా అప్లై చేసావా అడిగాను టీ తాగడం ముగించి ఇంకా ఏమీ ఆలోచించుకోలేదంటే ఈసారి మాత్రం ఆచితూచి అడుగు వేయాలని నిశ్చయించుకున్నాను ఏదన్నా కాలేజీలో ఫ్రాక్టరలీగా చేరుదామని ఉంది కానీ అకాడమిక్ ఈ మధ్యలో ఉంది కదా వెంటనే సాధ్యం కాదు రెండు మూడు కాలేజీలకు రిజ్యూమ్ పంపించాను అంతదాకా ఖాళీగా ఉండటం దేనికని నాకు వచ్చిన ఈ వర్క్ని ఉపయోగించుకుంటున్నాను నవ్వింది జీవని ఇంత చదువు చదువుకుని ఇలా చీరలపై వర్క్ చేసుకుంటూ సమయాన్ని గడపాల్సి రావడం బాధగా లేదు జీవుని ముఖంలో ఏమన్నా మారతాయేమోనని చూశాను ఆసక్తిగా ఆమె మోములో అదే దరహాసం వెన్నెల వెలుగులా ఏమాంటి ఇది మాత్రం పని కాదా ఇప్పుడంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాయి కానీ మునుపటి రోజుల్లో ఆడపిల్లలు బ్రతకడం మానేశారా డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే మీకు తెలుసు నీతిగా నిజాయితీగా ఏ పని చేసినా అది నాకు ఆనందాన్నిస్తుంది ఇప్పటి ఉద్యోగాల వలన వచ్చే సుఖాలు సరదాలు ఎక్కువే కావచ్చు కానీ మనిషి తృప్తిగా జీవించడానికి కనీస అవసరాలు తీరితే చాలని నా అభిప్రాయం ఒకవేళ ఉద్యోగం పోకుండా ఉంటే నువ్వు ఇన్ని కబుర్లు చెప్పేదానివా అని మీరు అడగవచ్చు కానీ ఎప్పుడైనా నా భావన ఇదే ఇదే మాట తరుణ్తో కూడా చాలాసార్లు చెప్పాను బహుశా ఎందుకేనేమో ఉద్యోగం ఊడిపోగానే నాకు ఉద్వానస పలికాడు నిక్కచ్చిగా ఉన్నాయి జీవని మాటలు నేను మరి మాట్లాడలేకపోయాను జీవని మాటలు అక్షర సత్యాలు జీవనీని కాదన్న తరుణ్కి అంతకన్నా చదువుకున్న అందమైన గొప్ప ఉద్యోగం ఉన్న అమ్మాయి భారీగా రావచ్చు కానీ వాళ్ళెవరూ కూడా జీవనితో సమానం కాలేరు ఆనిమత్యం లాంటి జీవనిని జార విడుచుకున్న తరుణ్ నిజంగా చాలా దురదృష్టవంతుడు మనసు మూలిగింది బాధగా వస్తానమ్మా జీవని ఎనీవే ఆఫ్ థింకింగ్ చాలా బాగుంది జీవితాంతం ఇలాగే ఆత్మవిశ్వాసంతో ఉండు నీ లైఫ్ హాయిగా గడిచిపోవాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను ఆల్ ది బెస్ట్ అంటూ ఆమె చేయిబట్టి మృదువుగా నొక్కి వదిలాను జీవని వదనంలో శతకోటి పున్నముల కాంతులు థ్యాంక్ యూ అంటే మీలాంటి శ్రేయోభిలాషల ప్రోత్సాహమే నాలో కొత్త ఊపిరి నింపుతోంది రెండు చేతులు జోడించింది జీవని ఆనందంగా నవ్వుతూ హాయ్ ఫ్రెండ్స్ ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్